హాయ్ ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్. మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. కొత్తగా మన ఛానల్ చూసేవాళ్ళు Please Subscribe చేయండి బ్రదర్. हाय फ्रेंड्स, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो नए से देखते हैं पूरा चैनल Subscribe कर लो भाई। అన్నప్పుడు మన వీడియోలో కనబడుతున్నాయి కదా, ఇవి వచ్చేసి మనకి నెల్లూరు జుడిపి జాతికి సంబంధించిన పెద్ద సైజు పొట్టేలు అనేవి అమ్మకానికి పెట్టున్నారండి అన్న. ఇది మనకి అడ్రస్ వచ్చేసరికి సంతవేలూరు గ్రామం, వరదయ్యపాలెం మండలం, తిరుపతి జిల్లా అండి. ఇప్పుడు ఇది సంతవేలు సంతవేలూరు విలేజ్, వరదయ్యపాలెం మండల్, తిరుపతి డిస్టిక్ అండి. ఇది ఈ అన్న దగ్గర వచ్చేసి మొత్తం ఇరవై పొట్టేలు అనేటివి ఉన్నాయండి. ట్వంటీ ర్యామ్స్ అండి, ఇరవై అనేటివి ఉన్నాయి. లైవ్ వెయిట్ వచ్చేసరికి ముప్పై ఐదు నుంచి నలభై కేజీల దాకా ఉన్నాయండి అండి. Live weight thirty five to forty kgs అండి ఈచ్ వన్. ఇది ధర విషయానికి వస్తే నాలుగు వందల యాభై రూపాయలుగా చెప్తున్నారండి కేజీ. లైవ్ వెయిట్ కేజీ నాలుగు యాభై, ఫోర్ ఫిఫ్టీ పర్ కేజీ అండి. ఈ నాలుగు వందల యాభై అనేది ఫిక్స్డ్ కాదండి రేటు. మీరు కావాలనుకుంటే అన్న దగ్గర అన్న నెంబర్ టైటిల్ దగ్గర పెట్టున్నాను, నెంబర్కి ఫోన్ చేయండి. కొద్దిపాటిగా డిస్కౌంట్ చేసి ఇస్తామని చెప్తున్నారు కేజీకి. మీకు నచ్చి మెచ్చి కొనాలనుకుంటే టైటిల్ దగ్గర నెంబర్ ఫోన్ చేసి తీసుకోవచ్చు. अब ये दिख रहे हैं ना भाई, ये ये पूरा नेल्लूर जुड़बी का बकरा है। ये टोटल बीस बकरा है भाई। लाइव वेट आके thirty five to forty kgs का है। ये पर केजी आके फोर फिफ्टी में बता रहे भाई, ये पर केजी फोर फिफ्टी रुपीज़। ये डिस्काउंट भी अवेलेबल है, फिक्स्ड रेट नहीं है। आप पसंद है तो लेना चाहते हैं तो टाइटल के पास नंबर है, वो नंबर पे कॉल कर सकते हैं, कॉल करके ले सकते हैं भाई। संतवेलूर विलेज, वरदयपालम मंडल, तिरुपति डिस्ट्रिक्ट से है video. Four fifty per K G, thirty five to forty kgs का है. ఇది మనకున్న ఇన్ఫర్మేషన్ అన్న. ఈ వీడియో మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. Thank you అండి.